మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. చాలా చిన్న వీడియోతో మీ లచ్చక్క వచ్చేసిందండి. కాశీ వెళ్ళామన్న విషయం తెలుసు కదండి. కాశీలో షాపింగ్ చేయటానికి మొదలుపెట్టాం. ఏం కొన్నాం, ఏం కొన్నాం అన్నది తెలుసుకోవాలి అంటే మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడాల్సిందేనండి. కానీ ఈసారి మేము తీసుకునే ఈ షాపింగ్, ఈ కాశీలో షాపింగ్ వచ్చేసి పూజకి సంబంధించిన షాప్కి వచ్చేసామండి. రోడ్డు మీద చాలా షాపులు చూసామండి. ఎక్కడ చూసినా రేట్ ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీ తక్కువ ఉన్నాయి. ఇంకా లాభం లేదని రిటర్న్ వద్దామనుకున్న టైంలో ఈ షాపు మా కంటబడ్డదండి. ఇంకా అంతే, లోపలికి వచ్చేసాం. లోపలికి వచ్చి అబ్బా ఇక్కడ కూడా మంచివి దొరకవులే, అబ్బబ్బబ్బబ్బా కాశీలో కూడా ఇంత క్వాలిటీ అంటే క్వాలిటీ లేకుండా ఉన్నాయా, ఎలా ఎలా అని అనుకుంటూ బద్ధకంగా కూర్చున్నామా. ఆ షాపు ఓనర్ను గమనించారు కదా, స్టార్టింగ్లో షాపు ఓనరు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నచ్చి సరే ఒక చిన్న వీడియో తీద్దాము అని చెప్పి అప్పుడు మొదలుపెట్టానండి. చూడండి ఒక్కొక్క బొమ్మలో ఎంత అందంగా లక్ష్మి కళ ఉట్టిపడుతూ ఎంత క్వాలిటీ ఉన్నాయో గమనించారా? వీడియో తీయటం స్టార్ట్ చేశానా, మా వాళ్ళు వాళ్ళకేమి కావాలి అని గుచ్చి గుచ్చి గుచ్చి, అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది కదా, మాకేం కావాలన్నది అడిగి మరీ మాకు కావాల్సిన వస్తువులు వాళ్ళు అలా తీసుకుంటూ ఉండంగా నేను ఈ చిన్న వీడియో తీయటానికి ప్రిపేర్ అయ్యాను. కాశీలో 2 రోజులు అంటే దర్శనాలన్నీ అయిన తర్వాత 2 రోజులు షాపింగ్కే పెట్టుకున్నామా. ఆ నెక్స్ట్ వీడియో శారీసు అంటే ఏమేం చీరలు తీసుకున్నామన్నది ఆ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఈ పూజకి సంబంధించిన కుందులు, ప్రమిదలు ఎలా తీసుకున్నాం, ఏ సైజులో తీసుకున్నాం, చిన్న సైజు తీసుకున్నాం, పెద్ద సైజు తీసుకున్నామా చూసారా. చూడటానికి చిన్నగా ఉందా, చేత పట్టితే ఎంత పెద్దగా అనిపిస్తుందో చూసారు కదా. ఇంతకన్నా పెద్దవి ఉన్నాయండి, ఇంతకన్నా చిన్నవి ఉన్నాయి. మాకు నచ్చిన కుంద ఇది తీసుకున్నాం. చూసారా ఈ చిన్న చిన్న కుందులు కూడా వీటి రేట్ ఎంతో తెలుసా? నా చేతిలో ఉన్న ఈ చిన్న కుందులు ఒక్కొక్కటి 200 అండి. అలానే ఇదిగో ఆ పక్కనున్నవి కూడా అంతే రేటుతో ఉన్నాయి. అలానే పెద్ద కుందులు, పెద్ద ప్రమిదలు చూసారు కదా, అవి ఎంత పడ్డాయి అన్నది చెప్తా. వీళ్ళు ఇది బాగుందా అది బాగుందా అని వాళ్ళు అలా గమనిస్తూ ఉంటే నేను అసలు ఈ షాప్ ఎంత చిన్నదా పెద్దదా అని గమనిస్తూ ఒక చిన్న వీడియో తీసానా. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి ఒక చిన్న కారణం ఉందండి. ఎందుకంటే కాశీకి వచ్చినప్పుడు తెలిసి తెలియక మనము కొన్ని షాపుల్లో బురిడీ పడిపోతాం. అలా బురిడీ పడకుండా ఉండటానికే ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవడానికి. ఆ పెద్ద పెద్ద ప్రమిదలు ఉన్నాయి చూసారా, కుందులు ఉన్నాయి చూసారా, అవి ఒక్కొక్కటి వచ్చి 2500, చిన్నవి వచ్చి 200 200 పడ్డాయండి ఒక్కొక్కటి. ఎలా